హాయ్ ఫ్రెండ్స్, మీ ఆఫీస్లో కనుక కాలేజ్లో కనుక మీ అన్నెసరీ నోటిఫికేషన్స్ మీరు డిస్టర్బ్ అవుతున్నారా? అయితే ఈ ట్రిక్ మీకోసమే. మీరు కనుక samsung mobile use చేస్తున్నట్టయితే యాప్స్లోకి వెళ్ళి just modes and routines search చేయండి. సో ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీకు మోడ్స్ అండ్ రొటీన్స్ అంటూ మాడ్యూల్స్ కనిపిస్తాయి. ఇందులో రొటీన్స్కి వెళ్ళండి. రొటీన్స్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ ప్లస్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇక్కడ ఒక రొటీన్ క్రియేట్ చేయొచ్చు. ఈ రొటీన్ ఏంటంటే మీరు ఆఫీస్ కానీ కాలేజ్ కానీ వెళ్ళగానే సో మీరు ఏదైతే సెట్ చేసిన యాక్షన్ ఐటమ్స్ ఉంటాయో అవి ఎగ్జిక్యూట్ అవుతాయి అన్నమాట. సో ఇక్కడ ఇఫ్ అని ఉంది కదా, ఇక్కడ మీరు కండిషన్ ఇవ్వచ్చు. లైక్ ఇక్కడ చాలా కండిషన్స్ ఉంటాయి. లైక్ స్పెసిఫిక్ టైం పీరియడ్లో ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలా, లేదంటే ఒక ప్లేస్కి వెళ్ళిన తర్వాత ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలా, లేదంటే ఏదైనా వైఫై నెట్వర్క్ కనెక్షన్కి కనెక్ట్ అయిన తర్వాత ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలా, లేదంటే ఏదైనా బ్లూటూత్ డివైస్ కనెక్ట్ అయిన తర్వాత ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలా, మీరు ఏదైనా లింక్ టు విండోస్ చేసిన తర్వాత, లేదంటే వైర్డ్ హెడ్ ఫోన్ కనెక్ట్ అయిన తర్వాత ఏమైనా చేయాలా, లైక్ ఇలా చాలా కండిషన్స్ మీరు సెట్ చేసుకోవచ్చు. సో ఇందులో ఇప్పుడు నేను యూస్ చేయదలుచుకుంది ఏంటంటే ప్లేస్. సో ఇక్కడ ప్లేస్ అని క్లిక్ చేయగానే my current location or pick a place అని అడుగుతుంది. సో అంటే మీ కరెంట్ లొకేషన్లో ఉన్నప్పుడు ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలా అని అడుగుతుంది. నేను జస్ట్ ఒక ప్లేస్ సెట్ చేస్తున్నాను, లైక్ మా ఆఫీస్ ప్లేస్ కానీ అలా ఏదైనా. సో నేను ఇప్పుడు ఆఫీస్ మా ఆఫీస్ ప్లేస్ సెట్ చేస్తున్నాను, లైక్ గూగుల్ అనుకోండి, గూగుల్ సెర్చ్. లైక్ మీరు ఏ ఏ లొకేషన్ అయినా సెట్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇది మా ఆఫీస్ అనుకోండి, Google India private limited. So ఈ ఆఫీస్ లొకేషన్ దగ్గర నేను సెట్ చేస్తున్నాను. సో ఈ యాక్షన్ ఐటమ్ ఏం అవ్వాలి అనేది, లైక్ ఇక్కడ రేడియస్ కూడా చూపిస్తుంది. వన్ ఫిఫ్టీ మీటర్ రేడియస్లో ఉన్నప్పుడు ఈ యాక్షన్ ఐటమ్ అనేది జరుగుతుంది. ఇక్కడ రెండు కండిషన్స్ కూడా చూపిస్తున్నాయి, when I leave or when I arrive, అంటే మీరు వచ్చిన తర్వాత లేకపోతే వెళ్ళిపోయేటప్పుడు అనేది చూపిస్తుంది. నేను ఇప్పుడు when I arrive అనేది సెట్ చేస్తున్నాను. ఇది సెట్ చేసిన తర్వాత జస్ట్ డన్ అని క్లిక్ చేయండి. చేసిన తర్వాత ఇది కండిషన్ సెట్ అయింది. సో ఈ కండిషన్లో ఇప్పుడు ఏం అవ్వాలి అంటే then అనే దాంట్లో మీరు ఏ ఏం చేయాలనుకుంటున్నారో అది చేయొచ్చు. లైక్ మీరు ఇప్పుడు ఈ నోటిఫికేషన్స్ ఆఫ్ చేయాలా, లేకపోతే డిస్ప్లే ఏమైనా డిమ్ అవ్వాలా, లేకపోతే ఏదైనా different type of action items మీరు చేయొచ్చు. సో ఇందులో ఇప్పుడు నేను సెలెక్ట్ చేస్తుంది ఏంటంటే సౌండ్స్ అండ్ వైబ్రేషన్స్ అని ఉంది కదా. బేసిక్గా మనం ఆఫీస్ కానీ కాలేజ్ కానీ వెళ్ళగానే ఆటోమేటిక్గా ఈ నోటిఫికేషన్ సౌండ్స్ అని సప్రెస్ చేయడానికి ఇది చేస్తున్నాను. బేసిక్గా సౌండ్ మోడ్ అండ్ వాల్యూమ్ అని కనిపిస్తుంది. ఇక్కడికి వెళ్ళిన తర్వాత so you can reduce the వాల్యూమ్, నోటిఫికేషన్ వాల్యూమ్ అలాంటివి రెడ్యూస్ చేయొచ్చు, లేదంటే లైక్ మ్యూట్ కానీ వైబ్రేషన్ వైబ్రేట్ మోడ్లో కానీ పెట్టుకోవచ్చు. నేను జస్ట్ వైబ్రేట్ అని క్లిక్ చేశాను. సో డన్. సో అంతే. సో ఇది సేవ్ చేయగానే ఇది ఒక జస్ట్ దాని నేమ్ అడుగుతుంది, మీరు ఏదైతే క్రియేట్ చేసిన రొటీన్ నేమ్ అని అడుగుతుంది. జస్ట్ నేను ఆఫీస్ అని పెడుతున్నాను, just office office arrived. So just office arrived అని పెట్టాను, డన్. సో సో ఇలా సో మీరు ఆ లొకేషన్కి వెళ్ళగానే సో ఆ రొటీన్ ఎగ్జిక్యూట్ అవుతుంది. అంటే ఆ రొటీన్లో ఏదైతే సెట్ చేశారో ఆ యాక్షన్ ఐటమ్స్ అన్నీ ఎగ్జిక్యూట్ అవుతాయి. మళ్ళీ మీరు ఆ లొకేషన్ నుంచి బయటకు రాగానే మళ్ళీ నార్మల్గా సెట్ అయిపోతుంది అనమాట. సో సో అది నేను ఇప్పుడు క్విక్గా వేరే ఇంకేదైనా అనదర్ యాక్షన్ యాక్షన్ కండిషన్తో చూపిస్తాను మీకు. జస్ట్ ఇంకో రొటీన్ క్రియేట్ చేస్తున్నాను. సో if అంటే ఎప్పుడు ఎగ్జిక్యూట్ అవ్వాలి అని నేను జస్ట్ క్విక్గా చూపించడం కోసం మీకు ఛార్జింగ్ కనెక్ట్ చేస్తే అవ్వాలి అని ఒక కండిషన్ పెడుతున్నాను. Charging wired connection, wireless connection ఏది కనెక్ట్ చేసినా అవ్వాలి అని సెట్ చేస్తున్నాను. సో ఇది అవ్వగానే then అంటే ఏం అవ్వాలి. సో ఇప్పుడు సెట్ చేసింది సెట్ చేద్దాం, సౌండ్స్ అండ్ వైబ్రేషన్. సో వాల్యూమ్లోకి వెళ్ళి జస్ట్ మ్యూట్ చేయాలనుకున్నాను, just okay. So done and save. Charging అని ఉంది, జస్ట్ డిఫాల్ట్గా ఏది ఉందో అది ఇచ్చేస్తున్నాను. సో ఇప్పుడు నేను ఛార్జర్ కనెక్ట్ చేయగానే ఈ ఛార్జింగ్ అనే రొటీన్ ఎగ్జిక్యూట్ అవుతుంది. ఆ ఛార్జింగ్ అనే రొటీన్లో ఏం సెట్ చేశాను, అన్ని నోటిఫికేషన్స్ అన్ని మ్యూట్ అవ్వాలని సెట్ చేశాను. సో అది ఎగ్జిక్యూట్ అవుతుందో లేదో ఒకసారి చూద్దాం. సో జస్ట్ నేను ఇప్పుడు ఛార్జర్ కనెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఛార్జర్ కనెక్ట్ అయిపోయింది అండ్ ఛార్జింగ్ అనే రొటీన్ ఎగ్జిక్యూట్ అయింది. ఇక్కడ మీరు చూస్తే ఈ నోటిఫికేషన్స్ అన్నీ మ్యూట్ అయిపోయాయి. చూసారా, ఇక్కడ ఈ నోటిఫికేషన్స్ అన్నీ మ్యూట్ అయిపోయాయి, ఆ సింబల్ కూడా కనిపిస్తుంది. సో అలాగే జస్ట్ ఇప్పుడు రిమూవ్ చేస్తాను. రిమూవ్ చేయగానే చూసారా, సో ఇప్పుడు ఆ నోటిఫికేషన్స్ అన్నీ మళ్ళీ రివర్ట్ బ్యాక్ అయిపోయాయి. సో అలాగనమాట. సో ఇలా మీరు ఏదైనా సెట్ చేసుకోవచ్చు. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా బ్లూటూత్ డివైస్ నేను ఆల్రెడీ ఒకటి సెట్ చేశాను, బ్లూటూత్ డివైస్. సో ఈ బ్లూటూత్ డివైస్ అనేది ఏంటంటే ఇది నా కార్ యొక్క బ్లూటూత్ డివైస్. ఈ బ్లూటూత్ డివైస్ కనెక్ట్ అవ్వగానే నేను ఇక్కడ ఏం సెట్ చేశానంటే వింక్ అనే మ్యూజిక్ యాప్ ఓపెన్ అవ్వాలి, ఓపెన్ అయ్యి జస్ట్ మ్యూజిక్ ప్లే అవ్వాలని సెట్ చేశాను అనమాట. సో అది మీరు అలా ఆ కండి యాక్షన్ ఐటమ్స్లోకి వెళ్ళి సెట్ చేయొచ్చు. సో ఇలా మీరు ఎలాంటి యాక్షన్ ఐటమ్స్ లైక్ ఏదైనా పర్టికులర్ టైం పీరియడ్లో చేయాలనుకున్నా కానీ, ఏదైనా లొకేషన్ అరైవ్ అయినప్పుడు చేయాలనుకున్నా కానీ, వైఫై కనెక్ట్ అయినప్పుడు చేయాలనుకున్నా కానీ, సో డిఫరెంట్ డిఫరెంట్గా దీన్ని మాడిఫై చేసుకొని వాడుకోవచ్చు. సో ఇది మీ స్మార్ట్ ఫోన్ ఇంకా స్మార్ట్గా చేస్తుంది. సో ఈ ట్రిక్ కనుక మీకు నచ్చినట్లయితే జస్ట్ లైక్ చేయండి, యాజ్ వెల్ యాజ్ మీకు ఇది ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you.